హలో అందరికీ, బయట భోజనాల్లో పెట్టే పులిహోర కానివ్వండి, గుడి ప్రసాదాల్లో పెట్టే పులిహోర అయినా మంచి స్మెల్తో కమ్మగా ఉంటుంది కదా. అలా ఇంట్లో చేస్తే రాదని చాలామంది అనుకుంటారు. ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ నిమ్మకాయ పులిహోరని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అన్నం వండుకొని ఎంత క్వాంటిటీలో అయితే పులిహోర చేయాలనుకుంటున్నారో అంత అన్నంని ఒక పెద్ద బేషన్లోకి వేసుకొని మొత్తం అంతా విప్పేసి గాలికి ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న అన్నానికి 3 మీడియం సైజ్ నిమ్మకాయల్ని కట్ చేసుకొని గింజలు తీసేసి మీరు నిమ్మకాయ చెక్కతో కాకుండా చేత్తోనే పిండుకోవాలి. నిమ్మకాయ చెక్కతో పిండే రసం కంటే కూడా చేత్తో పిండుకుంటే నిమ్మకాయలోని పల్పంతా కూడా అన్నానికి పట్టి పులిహోర చాలా టేస్టీగా వస్తుంది. పైన ఏమైనా గింజలు పడితే కనుక చేత్తో తీసేసుకోండి. చెక్కతో రసం తీసినప్పుడు నిమ్మకాయలు ఎక్కువ క్వాంటిటీయే పడతాయి. ఇలా చేత్తో పిండుకుంటే పల్పు కూడా యాడ్ అవుతుంది కాబట్టి మనకు ఒక 2-3 నిమ్మకాయలు తక్కువగానే పడతాయి. ఇప్పుడు అన్నంకి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. నిమ్మకాయ రసం పడిన తర్వాత అన్నంని కలుపుకుంటే ఇంకాస్త పొడి పొడిగా అవుతుంది అన్నం. పులిహోర మంచి టేస్ట్ రావాలి అన్నా, కమ్మగా స్మెల్ రావాలి అన్నా ఒక చిన్న మసాలా పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా పొడి కోసము స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు మెంతులు, పావు టీ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఈ పౌడర్ వల్లనే మనకి పులిహోర కమ్మటి వాసన వస్తుంది, టేస్ట్ కూడా డబుల్ అవుతుంది. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత పొడి కొట్టుకోండి. పోపు కోసము మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసి పులిహోరకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. 7-8 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, శనగపప్పు, మినపప్పు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఎక్కువ తినాలి అనుకుంటే ఎక్కువగా యాడ్ చేసుకోండి. 2 గుప్పెళ్ళ వరకు పల్లీలు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో సిమ్లో పెట్టి వేయించుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాత ఇందులోకి 2 ముక్కలుగా చీల్చుకున్న ఒక 5-6 పచ్చిమిర్చి ముక్కలు, 4-5 ఎండుమిర్చి ముక్కలు, 2 రెబ్బల కరివేపాకు కూడా వేసి పసుపు కూడా వేసేసి కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు పూర్తిగా క్రిస్పీ అయ్యిందంటే మనకి పోపు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. చింతపండు పులిహోర అయినా నిమ్మకాయ పులిహోర అయినా పోపు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే చల్లగా అయిపోయిన అన్నంలోకి కలుపుకుంటేనే మనకి పులిహోర అనేది చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ముద్దలు ముద్దలుగా అస్సలు ఉండదు. ఇప్పుడు పోపు చల్లారిన తర్వాత మనం ఇంత ముందుగానే నిమ్మకాయ పులుపు కలిపెట్టుకున్న అన్నంలోకి పోపు అంతా వేసి అంతా కలిసే విధంగా స్పూన్తో కలిపేసుకోవాలి. ఇప్పుడు పులిహోర పర్ఫెక్ట్గా రాదు అనుకునే వాళ్ళు ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఈసారి ఇలా ట్రై చేయండి. సూపర్గా వస్తుంది, టేస్ట్ కూడా భలేగా ఉంటుంది.
ఇప్పుడు మొత్తం అంతా పోపు కలిపేసిన తర్వాత ఇందులోకి ముందుగా మనము జీలకర్ర, ఆవాలు, మెంతులు వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి కూడా పైనుండి వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. నచ్చితే లాస్ట్లో మీరు సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ యాడ్ చేయలేదు. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే పులిహోర రెడీ అయిపోయింది. ఈసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.